స్మార్ట్ ఫోన్ పట్టుకొని వీడియోలు చూస్తూ ఎంజాయ్ చేసే కొంతమంది, అంటే వాళ్ళని మనం దూషించకూడదు, కానీ వాళ్ళకి మాత్రం వాళ్ళ అభిమాన నాయకుడిని ఏదైనా ఒక మాట ఇలా చేశారు అంటే అది నిజమా తప్ప అని కూడా తెలుసుకోకుండా విపరీతంగా కామెంట్లు పెట్టేస్తుంటారు. అది ఇరు పార్టీల వారు. అయితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన మంచి గురించి మేము చెప్తూ పోతుంటే, చంద్రబాబు నాయుడు గారు మరి మీరు అప్పట్లో చెప్పారు కదా, మీరు ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నిస్తే దానికి వారి సమాధానం ఎలా ఉందంటే, ఒక అతను మనకు నిన్న కామెంట్లు పెట్టాడు. అతను ఏమంటాడంటే, మేము అడిగింది మరి మీరు రాష్ట్రానికి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఆరోపణలు చేశారు కదా, మరి ఇప్పుడు సంవత్సరం తిరగక ముందే 1,50,000 కోట్లు అప్పు చేయలేదంటే, కాదు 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 మీరు పొరపడుతున్నారు, చెక్ చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేయట్లేదు, అమరావతిని అభివృద్ధి చేస్తున్నాడు, సంపద సృష్టించాడు అని చెప్తున్నారు. మరి అమరావతి సంపద సృష్టి ఎక్కడా? ప్రతి మంగళవారం వేల కోట్ల అప్పులు చేస్తున్నారు కదా అంటే, కాదు కాదు చేయట్లేదు, మీరు పొడబడుతున్నారు, మీ జలగ పొరబడి ఆరోపణలు చేస్తున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద దూషించడం తప్పితే, అది కాదండి మరి ఈ అమరావతి మళ్ళీ పెళ్లి సభకు 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కదా అంటే, కాదు కాదు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వలేదు అని తిరిగి అట్లా మాట్లాడతారు. మరి అమరావతి డెవలప్మెంట్ అన్నారు, మరి ఎక్కడుంది? అసలు రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని మీరే చెప్పారు కదా, దాంతోపాటు 32,000 మంది అమ్మాయిలు కిడ్నాప్ చేశారని చెప్పాడు కదా పవన్ కళ్యాణ్ గారు అంటే, లేదు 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 చెప్పలేదు, అప్పుడు చెప్పాడు అయ్యారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అయ్యారు, వాళ్ళందరినీ మా ప్రభుత్వం కనుగొంటుందని చెప్తున్నారు. అసలు నిజంగా వీళ్ళతో మాట్లాడాలా వద్దా అనే విధంగా డిస్కషన్ జరిగింది.